మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. ఈ పద్యాలలో పోతన గారు గజేంద్రుని విన్యాసములు, మొసలి గజేంద్రుని పట్టుకుని విధము కళ్లకు కట్టినట్లుగా చక్కగా వర్ణించారు. ఆయనది ఒక విలక్షణమైనటువంటి శైలి. అది ఒక దృశ్య కావ్యము చూచినట్టుగా ఉంటుంది. భుగభుగాయిత భూరి బుద్భదచ్చటలతో కదలుచు దివికి భంగంబులగయా భువన భయంకర పూత్కారవమున ఘోర నక్రగ్రాహకోటి బెగడ వాల విక్షేప దుర్వార ఝంఝానిల వసమున ఘుమఘుమావర్త అమడర కల్లోలజాల సంఘట్టనంబుల తటీతరులు మూలములతో ధరణిగూల సరసిజ లోచనుండి పొడగని సంభ్రమించి ఉదరి కుప్పించి లంఘించి హుంకరించి భాను కబళించి షట్స్వద్భావమగరిద ఒక్క మకరింద్రుడు ఇభరాజు ఒడిసి పట్టే. భుగభుగ అలాగే బుడబుడ ధ్వనులతో అంటామే అది, పెద్ద పెద్ద నీటి బుడగల ప్రవాహమును కలిగించుచు ఆకాశమునందు అలలను రేపుచు భువనములకు భయము కలిగించు ఫూత్కార శబ్దములు చేయుచు మొసలి సమూహములు కూడా హడలిపోవుచుండగా తోక కదలికలచే ఝంఝానిలము అనేటువంటి సుడిగాలులు ఉద్భవింపగా ఆ తాకిడికి ఒడ్డుననున్న వృక్షములు సమూలముగా కూలిపోవా సరస్సు నుండి కరిరూపమును కాంచి ఊపిరి బిగబెట్టి శీఘ్రముగా లంఘించి అంటే ఎగిరి హోంకరించి సూర్యుని కబళించిన రాహువు వలె ఒక మకరేంద్రుడు వచ్చి గజేంద్రుని ఒడిసి పట్టుకుంది. వడి దప్పించి కరీంద్రుడు నిడుదకరంబులెత్తి వ్రేయ నీరాటంబును పొడ వడగినట్లు జలముల బడి కడువడి బట్టే పూర్వపదయుగళంబున్. అప్పుడు ఆ గజేంద్రుడు వడిగా తప్పించుకొని తన పొడవైన తొండమునెత్తి ఒక్క వ్రేటు వేయగా ఆ మకరి చచ్చినట్లు జలమందు పడి వెంటనే లేచి ఏనుగు యొక్క ముందరి కాళ్లను ఒడిసి పట్టుకుంది. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.